కీర్తన బైబిల్ ఉన్న వారు దయచేసి తీసుకురండి. కీర్తన ఇరవై నాలుగు మూడవ వచనం నుంచి ఆరవ వచనం వరకు. ఒక నిమిషం అండి. ఇరవై నాలుగవ కీర్తన మూడవ వచనం నుండి ఆరవ వచనం వరకు చదవండి.
ప్రభు పర్వతమును ఎక్కుటకు అర్హుడెవడు? ఆయన పవిత్ర స్థలమున అడియుటకు యోగ్యుడెవడు? నిర్దోషి అయిన చేతులు కలవాడు, పవిత్రమైన హృదయము కలవాడు, విగ్రహములను ఆరాధింపని వాడు, వ్యర్థ క్రియలపై మనసు పెట్టని వాడు, అబద్ధ ప్రమాణములు చేయని వాడు ఎవడో అతడే యోగ్యుడు. అతడు ప్రభు నుండి దీవెనలు పొందును. అతని రక్షకుడైన ప్రభువు అతనిని నీతిమంతునిగా గణించును. ప్రభువును వెదకుకొనుచు వచ్చెడివారు, యాకోబు దేవుని సన్నిధిలోనికి వచ్చెడివారు ఇట్టివారే.
ప్రేమైన సహోదరి సహోదరులారా, ఇది మరియదల యొక్క సభ్యుల యొక్క గుణగణాలు, మరిదల సభ్యులకు ఉండాల్సినటువంటి మహత్తరమైన లక్షణాలు, మరిదల సభ్యులను యావత్ ప్రపంచమంతా ఊహించుకుంటున్న విధానం. కాబట్టి దయచేసి అందరూ కూడా కన్నులు మూసుకొని ప్రార్థన చేసుకుందాం, చేతులు జోడించుకుందాం. దయామయులైన సర్వేశ్వర, ఈ ఉదయకాల సమయమున మమ్మల్ని అందరూ మీ పాద సన్నిధికి చేర్చి మీతో ఒకటిగా ఉంటూ మీ ఆత్మ చేత ప్రేరేపించబడుతూ మీలో మరింతగా శక్తిని పొంది జీవించుటకు మాకు అవకాశం ఇచ్చినందుకు మీకు వందనాలు తండ్రి. సంఘాన్ని నడిపించుటలో మరుదల సభ్యులను అశేష శక్తివంతులుగా మార్చి, ఆత్మస్వరూపులుగా మార్చి, ప్రార్థనా పరులుగా మార్చి, దీవించబడిన వాళ్ళుగా మార్చి మీ సేవకు ఎన్నో విధాలుగా ఎన్నుకున్నందుకు మీకు వేలాది వందనాలు తండ్రి. ఈరోజు జరగబోయే కార్యక్రమంలో మాతో ఉంటూ మమ్మల్ని నడిపించమని మీ యొక్క పరిశుద్ధాత్మ శక్తి చేత, మీ యొక్క కృపావరాల చేత, మరి తల్లి ప్రార్థనా సహాయం ద్వారా మాకు మరింతగా ఆధ్యాత్మిక బల సంపత్తిని చేకూర్చమని, మేము ఏ పని చేసినా మీ నామ మహిమ గౌరవార్థమై చేసే భాగ్యాన్ని అనుగ్రహించమని మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
అందరూ కూడా అలానే చేతులు జోడించి పవిత్రాత్మ యొక్క సహాయం కోరుతూ పరిశుద్ధాత్మ గీతాన్ని ఆలపించుకుందాం.
ఈనాటి సమావేశానికి గుమికూడిన మరిదల సంఘ సభ్యులందరికీ ఈనాటి మంగళవార్త పండుగ శుభాకాంక్షలు. Happy feast.
Thank you, Father.
మరి తల్లికి శుభవార్తను మోసుకొచ్చింది మోసుకొచ్చిన దేవదూత ఎవరండి?
Gabriel.
Gabriel దేవదూత. మనం ఏ ఇంటినైనా సందర్శించినా, ఆసుపత్రిలో ఉన్న వారిని సందర్శించినా, ఏదో ఒక సమస్యలతో బాధపడే వారిని ఓదార్చడానికి మనం వెళ్ళి సందర్శించిన, పలకరించిన, మనం కూర్చొని ఉన్నప్పుడు మనతో వారి బాగోగులు పంచుకునేదానికి చాలా మంది వస్తూ ఉంటారు. కొంచెం ఓదార్పు కోసం ఓదార్పు కోసం వస్తూ ఉంటారు. అలా ఓదార్పు కోసం మన దగ్గరికి వచ్చిన ఆ సమయంలో మనమందరము, ముఖ్యంగా మరిదల సంఘ సభ్యులందరూ దేవదూతలతో సమానులు. ఎందుకంటే ఏ విధంగా దేవదూత మరి తల్లికి శుభవార్త తెచ్చిందో, మీరందరూ కూడా మీ దగ్గరికి వచ్చే వారందరికీ శుభవార్తను మోసుకుని పోతా ఉన్నారు. ఏ ఇంటికి వెళ్తా ఉన్నా శుభవార్తలు మోసుకుని పోతా ఉన్నారు. కాబట్టి మీకంటే మించిన దేవదూతలు లేరు. మీ స్థాయి, మీ స్థానము దేవదూతలతో సమానులు. కాబట్టి మరొకసారి మీరందరూ చేసినటువంటి గొప్ప పరిచర్యగాను గట్టిగా చప్పట్లతో అభినందించుకుందాం. అందరు గట్టిగా చప్పట్లు కొడుతూ హార్టీ కంగ్రాచులేషన్స్. క్రీస్తులో మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, పరిశుద్ధ పాపు గారి దగ్గర సమావేశం జరుగుతున్నప్పుడు చాలామంది ఎక్కువగా అతిమేత్రానులు, కార్డినల్స్ వీళ్ళందరూ ఆ పాపు దగ్గర గ్యాదర్ అవుతారు. చాలా వెనుకబడిన దేశం వచ్చేసి ఆఫ్రికా. ఆఫ్రికా ఖండంలో చాలా దేశాలు వెనుకబడుతున్న సువార్తలో. అక్కడికి ఆ ప్రజల్ని ఉద్దేశించి, ఆ ప్రజలను మారు మనసు కోసమై, వారికి సువార్తను అందించడాని కోసమై ఒక మంచి కరిస్మాటిక్ ఫాదర్ని పంపించాలనుకున్నారు. అక్కడికి వెళ్తే వాళ్ళతో కూర్చొని మమేకమై చక్కగా ప్రార్థన చేస్తాడు, బాగా బలపడతారని చెప్పేసి. కానీ చాలామంది ఏమన్నారు, ఖచ్చితంగా ఫెయిల్యూర్ అవుతుంది, ఎంతగా కరిస్మాటిక్ ప్రేయర్ చేస్తా ఉన్నా ఫాదర్ వెళ్తే ఫెయిల్యూర్ అవుతుంది, పోనీ మిగిలిన వేరే వాళ్ళని ఎవరైనా పంపిద్దాము, ఫెయిల్యూర్ అవుతుంది అన్నారు. చివరిగా వాళ్ళు డిసైడ్ చేసింది ఏంటంటే, ఒక ప్రార్థన చేసే కుటుంబాన్ని పంపిస్తే చాలు, ఒక ప్రార్థన చేసే కుటుంబాన్ని పంపిస్తే చాలు. వారు బైబిల్ తీసుకుని వెళ్ళి ప్రకటించాల్సిన అవసరం లేదు, ప్రచారం చేయాల్సిన అవసరం లేదు. ఇంటింటికి వెళ్ళి దేవుని నమ్ముకోండి, సువార్త నమ్ముకోండి, క్రీస్తు ప్రభు నమ్ముకోండి, మారు మనసు పొందండి అంటూ సువార్తను ప్రకటించాల్సిన అవసరం లేదు. వారు మాట్లాడే విధానం బట్టి, వారు జీవించే విధానమును బట్టి ఆ గ్రామమంతా మారిపోతుంది అని చెప్పినట్టు ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరు జీవించే విధానాన్ని బట్టి మీరు వెళ్ళి ఇంటింటికి వెళ్ళి ప్రభువు నమ్ముకోండి, మారు మనసు పొందండి ప్రకటించాల్సిన అవసరం లేదు. నీవు మాట్లాడే మాటే నా కుటుంబ మార్పుకు నాంది. నీవు ఉండే విధానమే మా కుటుంబము బలపడడానికి నాంది. గురువుగా నేను బలంగా చెప్తున్నాను ప్రియమైన సహోదరి సహోదరులారా, నీవు మాట్లాడే విధానం బట్టి మేము ఎన్నో నేర్చుకోవచ్చు మా కుటుంబం అంతా. నీవు నడిచే విధానాన్ని బట్టి, నీవు ఉండే హుందాతనాన్ని బట్టి ఎన్నో నేర్చుకోవచ్చు. ఏపీబీసీ ఆంధ్రప్రదేశ్ బిషప్స్ కాన్ఫరెన్స్ ఆ సమయంలో వీళ్ళందరూ శ్రీ కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారు చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత వీళ్ళందరూ ఆయన సందర్శించడానికి వెళ్ళినారు. సందర్శించడానికి వెళ్ళి వాళ్ళు ఏం చేసినారు, ఇట్లా మేము కథోలికులము అట్లా ఆ విధంగా ఇంట్రడ్యూస్ చేసుకుంటున్నప్పుడు ఎన్టీ రామారావు గారు అన్నారు, నాకు కథోలికులు అంటే చాలా విపరీతమైన గౌరవం. ఆయన ఏమన్నాడు, వంద మందిని ఒక మంచి భక్తుడు నాకు ఇవ్వండి. అప్పుడు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ లేదు, ఒకటే స్టేట్. ఈ ఆంధ్రప్రదేశ్ అంతా వంద మంది మంచి భక్తులు నాకు ఇవ్వండి, ఆంధ్రప్రదేశ్ చరిత్రనే మార్చేస్తా అని చెప్పినాడు. చాలా గొప్పగా సెలవిస్తున్నాడు, ఆంధ్రప్రదేశ్ చరిత్రనే మార్చేస్తాను, కడప మేత్రాసన చరిత్రను మార్చివేసే వారిలో ప్రథములు మీరే. కడప మేత్రాసనంలో ఉండే విచారణలో విచారణ భవిష్యత్తును మార్చగలిగే సత్తా శక్తి ఉన్నవాళ్ళు మీరే. ప్రియమైన సహోదరి సహోదరులారా, గురువులు గ్రామాలలో ఉండే వారి విషయమైతేనేమి, గ్రామాలలో ఉండే ప్రతి ఒక్కరు కుటుంబాలు ఎలా విషయమైతేనేమి వారిలోనికి చొచ్చుకొని పోలేరు. ప్రతి కుటుంబంలోనికి చొచ్చుకొని పోయే వ్యక్తులు మీరే. ప్రతి కుటుంబ విషయాలు క్షుణ్ణంగా పరిశీలించగలిగిన వాళ్ళు మీరే. ప్రియమైన సహోదరి సహోదరులారా, నేను ప్రస్తుతానికి పాస్టర్ సభ్య డైరెక్టర్గా ఉంటా ఉన్నాను. నా కింద నా దగ్గర ఇరవై మూడు మంది పెద్ద ఉపదేశులు, ఇరవై మూడు మంది పెద్ద ఉపదేశులు, దగ్గర దగ్గరగా నాలుగు వందలకు పైగా గ్రామ ఉపదేశులు ఉన్నారు. వారి కార్యక్రమాలు ఎలా చేయాలి, ఆ విధంగా ఎట్లా చేయాలని చెప్పేసి ఇంతమంది పెద్ద ఉపదేశులు, ఇంతమంది గ్రామ ఉపదేశులు ఉన్నారు. గ్రామంలో లేదా విచారణలో ఎవరికైనా బాగాలేకపోతే విచారణ గురువులు అందుబాటులో లేరు, సహాయక గురువులు అందుబాటులో లేరు. మామూలుగా ఏం చేస్తారు? బాగాలేని వాళ్ళు పరిగెత్తుకుంటూ ఉపదేశ దగ్గరకు వచ్చి, అయ్యా మా కోసం ప్రార్థన చేయండి, మా కుటుంబం కోసం ప్రార్థన చేయండి అని ఉపదేశ యొక్క సహాయం తీసుకుంటారు. కానీ ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఉపదేశుల కంటే వాళ్ళను దాటిపోయినారు మరిదల సభ్యులు, ఉపదేశుల కంటే మించిపోయినారు మరిదల సభ్యులు. గట్టిగా చెప్పండి, అభినందించుకుందాం. ఎవరికైనా బాగా లేకపోతే మా కోసం ప్రార్థన చేయండి, మరిదల దగ్గర వేడుకొనండి అని చెప్పేసి పరిగెత్తుకుంటా మీ దగ్గరికి వస్తా ఉన్నారు. మా కుటుంబంలో బాగలేదు ఫలానా దయచేసి ప్రార్థన చేయండి, మా వాళ్ళు ఆసుపత్రిలో ఉన్నారు బాగా బాగాలేదు ప్రార్థన చేయండి, కొంచెం ఇబ్బందుల్లో ఉన్నాం ప్రార్థన చేయండి, బిడ్డకు పెళ్లి కావాలి ప్రార్థన చేయండి, మరి తల్లికి సమర్పించండి అంటూ అంత గొప్ప స్థాయికి మీరు ఎదిగినారు అంటే కేవలము మీ ప్రార్థనా బలమే, మీ ప్రార్థనా బలమే ప్రియమైన సహోదరి సహోదరులారా. కాబట్టి మరొకసారి మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. ఒకసారి చీకటి వెలుగు రెండు మాట్లాడుకుంటా ఉన్నాయట. చీకటి వెలుగు మాట్లాడుకుంటా ఉన్నాయి. ఏమని మాట్లాడుతూ ఉన్నాయి? వెలుగు అంటా ఉంది చీకటితో, నువ్వు ఎక్కడో లోన అంధకారంలో ఉంటావు, ఒకసారి పైకి చూడు, ఒకసారి పైకి చూడు, ప్రపంచం ఎంత అందంగా ఉందో, రంగురంగుల ప్రపంచము, రంగురంగుల పక్షులు, రంగురంగుల జంతువులు, చాలా ప్రపంచం అంతా చాలా అందంగా ఉంది, ఒకసారి పైకి రా అని చెప్పేసి చీకటిని ఆహ్వానించిందట వెలుగు. అప్పుడు చీకటి ఏమంది? నువ్వే నా దగ్గరికి రా, ప్రపంచంలోని ఎన్ని పాప కార్యాలు నాలో జరుగుతాయో చూడు. అందరూ మనుషులందరూ వెలుగు కావాలని పైకి కోరుకుంటారు, కానీ చాలా మందికి నేనంటేనే చాలా ఇష్టం. నాలోనే ఎన్నో కోట్ల కార్యాలు జరుగుతూ ఉన్నాయి, అన్ని పాపకార్యాలు జరుగుతూ ఉన్నాయి.
చాలామంది నన్ను ఇష్టపడతారు, నా దగ్గరికి వస్తారు, కాబట్టి నేను ఎంత శక్తివంతమైన దానో ఒకసారి నా దగ్గరకు వచ్చి చూడని చెప్పేసి చీకటి ఆహ్వానించిందట వెలుగును. అప్పుడు వెలుగు ఏం చేసింది? చీకటిని చూసే దానికోసమై లోనికి వెళ్ళిపోయింది. లోనికి వెళ్ళిపోయిన తర్వాత చీకటి ఉంటుందా అండి? ఒకసారి వెలుగు చీకటిలోకి వెళ్ళిపోయిన తర్వాత అంతా వెలుగే, చీకటిని డామినేట్ చేస్తుంది. కాబట్టి క్రీస్తులో ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రతి మర్యాదల సంఘ సభ్యుడు సభ్యురాలు వెలుగుతో సమానం, వెలుగుతో సమానం, సూర్యునితో సమానం. నీవు దేవుని వాక్యాన్ని ప్రకటించాల్సిన అవసరం లేదు. బైబిల్ తీసుకొని ఇంటింటికి వెళ్ళి మారు మనసు అనేది పొందండి అని ప్రకటించాల్సిన అవసరం లేదు. నీ మాటే ఒక వెలుగు, నీ నవ్వే ఒక వెలుగు, నీ కుటుంబమే ఒక వెలుగు, నీవు ఉండే విధానమే, నీవు ఎదుటి వ్యక్తితో మాట్లాడే తీరే ఒక వెలుగు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రతి మర్యాదల సంఘ సభ్యుడు సభ్యురాలు వెలుగుతో సమానం. మీరు వెలగాలి, చక్కగా వెయ్యి రెట్ల దేదీప్యమానంగా వెలగాలి. అందుకే క్రీస్తు ప్రభు అంటాడు, దయచేసి దేవుని వాక్యం చదవండి. క్రీస్తు ప్రభు యెషయా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనం చదవండి. యెషయా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనం, సారీ యోహాను శుభవార్త, యోహాను శుభవార్త ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనం చదవండి. ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనము. యేసు మరలా వారితో, లోకమునకు వెలుగును నేనే, నన్ను అనుసరించువాడు అంధకారం నడవక. ఆ రైట్, ప్రభు అంటా ఉన్నాడు, లోకానికి వెలుగును నేనే, నన్ను అనుసరించువాడు అంధకారం నడక జీవపు వెలుగును పొందును. ప్రైస్తలా ప్రైస్తలా ప్రైస్తలా.
Praise the Lord. Praise the Lord. Praise the Lord.
ప్రభు అంటా ఉన్నాడు, లోకానికి వెలుగును నేనే, నన్ను ఎవరైతే అనుసరిస్తారో వారందరూ ఎవరు అంధకారంలో ఉండరు, ఏ కుటుంబాలు ఉండవు. దానికి కంటిన్యూషన్గా ప్రభు మళ్ళీ ఏం చెప్తా ఉన్నారు? తొమ్మిదవ అధ్యాయం ఐదవ వచనం చదవనమ్మా. తొమ్మిది ఐదు, ఇప్పుడు తొమ్మిదవ అధ్యాయము ఐదవ వచనము. ఈ లోకమున నేను ఉన్నంత కాలము నేను లోకమునకు వెలుగును అని పలికెను. చాలు. ఈ లోకమున ఉన్నంత కాలము నేను వెలుగును.
మరి ఆయన పోయిన తర్వాత
నేను మీ
నీవు నీవు మర్యాదల సంఘ సభ్యునిగా, సభ్యురాలుగా ఆ వెలుగు నీవు. క్రీస్తు ప్రభు లోకాన ఉన్నంత కాలం ఆయన వెలుగు. ఆయన వెళ్ళిన తరువాత ఒక తలం, ఒక శక్తిగా, ఒక వ్యక్తిగా ఆ వెలుగు నీవు. నీవు ఆ వెలుగును పది మందికి చూపించగలగాలి, చూపించగలగాలి. ప్రియమైన సహోదరి సహోదరులారా, నేను టేకూరుపేట విచారణలో ఉన్నప్పుడు ఒక ఫ్యామిలీకి వెళ్ళేవాడిని. ఆ ఫ్యామిలీ ఆ ఫ్యామిలీ వాళ్ళు ఈ విన్సెంట్ డిపాల్ సొసైటీ ఉన్నారన్నమాట. పెద్ద ఉన్న వాళ్ళేం కాదు, చాలా డబ్బులు ఉన్న వాళ్ళేం కాదు, లేకపోతే పెద్ద. ఆ ఇంటికి వెళ్ళినప్పుడు ఎప్పుడు చూసినా ఆ ఇంట్లో ఎప్పుడు నవ్వులే, ఎప్పుడు చూడు చాలా పేదవాళ్ళు అయినప్పటికీ కూడా ఆ ఇల్లంతా కలకలగా ఉంటుంది, చాలా చక్కగా నవ్వుతూ ఉంటారు. బిడ్డల ముఖాలు చాలా ఫ్రెష్గా ఉంటాయి, భార్య భర్త ముఖాలు చాలా ఫ్రెష్గా ఉంటాయి, ఆనందంతో ఉంటారు. నేను ఒక గురువుగా ఎప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో టైం స్పెండ్ చేయాలనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఆ కుటుంబంలో వెలుగును నేను చూస్తున్నాను, నేను వాళ్ళను చూసి ఇన్స్పైర్ అయినాను. నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చోవాలి, చూడాలి, మాట్లాడాలి. అటువంటి వెలుగు నీవు చూపించగలగాలి. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒరిస్సా రాష్ట్రంలో చాలా భయంకరమైన మంటలు రేగినాయట. చాలా భయంకరమైన మంటలు. ఆ మంటలు రేగినప్పుడు ఎవరో అలారం ముందుగానే మోగించినారు. అలారం మోగించినప్పుడు అందరూ చాలా మంది బయటికి పరిగెత్తినారు. బయటికి పరిగెత్తిన తర్వాత సరే ఇంకా బాగా అంతా కాలిపోయింది. మరుసటి రోజు ఇంకా వీళ్ళు అగ్నిమాపక దళం వాళ్ళు మిగతా వాళ్ళు వచ్చేసి ఆ శిథిలాలు చూస్తూ ఉన్నప్పుడు, ఇట్లా మొత్తం అన్ని తీస్తూ ఉన్నప్పుడు ఎవరు దేవుడి దేవాలు ఎవరు చనిపోలేదు. అయితే ఆ శిథిలాల కింద ఒక జపమాల కనపడిందట. ఒక జపమాల. ఆ జపమాల చూడడానికి చాలా ఫ్రెష్గా ఉంది, చాలా ఫ్రెష్గా. ఆ జపమాలను తీసుకొని చూస్తే చాలా ఫ్రెష్గా ఉంది. నేను ఒక గురువుగా నమ్ముతా ఉన్నాను, ఆ ఫ్యాక్టరీలో రెండు వేల మంది పనిచేస్తూ ఉన్నారు. రెండు వేల మంది చనిపోకుండా ఉండేదానికి కారణము ఎవరి చేతిలో అయితే జపమాల ఉందో ఆ వ్యక్తి ద్వారా మరి తల్లిని మరి తల్లి రెండు వేల మంది కాపాడిందని నేను నమ్ముతా ఉన్నాను.
ఆమేన్.
ఆ రెండు వేల మంది మరితల్లి కాపాడింది. నీవు ఒక మరీదల సంఘ సభ్యుడిగా, సభ్యురాలుగా నీ వల్ల, కేవలం నీ వల్ల నీవు ఉంటున్న నీ వీధి, నీ గ్రామం, నీ ఊరు కాపాడుతూ ఉంది, కాపాడబడతా ఉంది. నువ్వు అనుకోవచ్చు, ఎవరైనా ఆసుపత్రిలో ఉన్నారు, బాగాలేదు, నువ్వు చూడ్డానికి చూడ్డానికి వెళ్ళి వచ్చింటావు, వాళ్ళని వాళ్ళని నువ్వు చూసి పరామర్శించి వచ్చింటావు. పరామర్శించిన తర్వాత మరుసటి రోజు వాళ్ళు చక్కగా లేచి బాగా తిరుగుతూ ఉంటారు తిరుగుతూ ఉంటారు. వాళ్ళు హాస్పిటల్లో ఉన్న వాళ్ళు తిరిగి లేచి తిరిగేది మెడిసిన్స్ వల్ల కాదు, ఇంజక్షన్స్ వల్ల కాదు. నీవు వెళ్ళి సందర్శించడం ద్వారా, నీవు మరియతల్లిని నీతో పాటు వెంట పెట్టుకొని వాళ్ళని సందర్శించడం ద్వారా నీవు ఆ ఆసుపత్రిలో అడుగు పెట్టినావు కాబట్టి అతను లేచి తిరుగుతూ ఉన్నాడు. నీవు ఏ ఇంటికైనా వెళ్ళినప్పుడు, బాగలేనప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు, మరొకటి ఇబ్బందుల్లో ఉన్నప్పుడు నీవు వెళ్ళి వారిని పరామర్శించడం ద్వారా వారి కుటుంబము బాగుపడుతూ ఉంది. ఎవరైనా సరే ఇబ్బందుల్లో ఉన్నప్పుడు బాగా ఏడుస్తూ ఉన్నారు, నీవు వెళ్ళి ఓదార్పు మాటలు చెప్పడం ద్వారా చావాలనుకున్న వ్యక్తిని బతికిస్తూ ఉన్నావు. నువ్వు బాగా ఇబ్బందితో ఏదో ఇంకా బాగా నిరాశకు, అప్పుల సమస్యలు, మరొకటి మరొకటి, కూతురు వివాహం మరొకటి, బాగా డిప్రెషన్ గురై ఇబ్బంది పడుతూ ఉన్నారు. నువ్వు వెళ్ళి కొద్దిసేపు మాట్లాడి ఓదార్పు చెప్పడం ద్వారా చనిపోవాలనుకున్న వ్యక్తిని బతికించే శక్తి ఉన్న గొప్ప శక్తివంతమైన వ్యక్తివి మరిదల సంఘ సభ్యులు. ప్రేమైన సహోదరి సహోదరులారా, అందుకు ప్రభు అంటా ఉన్నాడు, ఈ లోకమున ఉన్నంత కాలము నేను వెలుగును, నా తరువాత మీరు ఆ వెలుగును ప్రదర్శించండి, మీరు చూపించండి. ఎంత శక్తివంతమైన వ్యక్తులు మీరు మీరు ఉంటున్న సొసైటీకి చూపించండి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. పునీత ఫౌస్టినమ్మ గారు, ఫౌస్టినమ్మ ఆవిడకి దేవుడు చూడని గొప్ప శక్తి కలలో కలలు కండం, ఆ కలలో స్వర్గం నరకం చూడడము, ఆత్మలతో మాట్లాడడము. ఆ విధంగా ఫౌస్టినమ్మ గారు ఏం చేశారు, ఒక స్త్రీ మన మరితల్లి స్వరూపం దగ్గర మరితల్లి స్వరూపం దగ్గర జపమాలతో ఏడుస్తూ ప్రార్థన చేయడం ఆమె చూసినారట. ఫౌస్టినమ్మ ఏడుస్తూ ప్రార్థన చేస్తూ చూసినారు. సరే, ఇంకా ఈమె వెళ్ళి పలకరించకుండా ఆ పని మీద బిజీగా పోయింది. సాయంత్రం పూట సాయంత్రం ఆమె భోంచేసి పడుకున్నప్పుడు నిద్రలో మరితల్లి చేతిలో ఒక జపమాల చూసిందట. మరితల్లి చేతిలో ఒక జపమాల చూసింది. ఉదయము ఏ జపమాల అయితే పెట్టుకొని ఆ స్త్రీ ఏడుస్తూ ప్రార్థన చేస్తా ఉందో అదే జపమాల మరి తల్లి చేతిలో ఉండటము గమనించింది. ప్రేమైన సహోదరి సహోదరులారా, గుర్తుపెట్టుకో, నీ చేతిలో ఉన్న జపమాల మరి తల్లి చేతిలో ఉంది, నీ మెడలో ఉన్న జపమాల మరి తల్లి చేతిలో ఉంది. కాబట్టి మన ప్రార్థన, మన ఆయుధము, మన శక్తి జపమాల. ప్రేమైన సహోదరి సహోదరులారా, అందుకే మనం లూకా గారు రాసిన సువార్తలో చూస్తా ఉన్నాం. నీ ఆ, అబ్రహాంతో ప్రభు చెప్తాడు, అబ్రహాముతో నిన్ను దీవించే వారిని నేను దీవిస్తా అంటాడు, నిన్ను శపించే వారిని నేను శపిస్తా అంటాడు. అందుకే ప్ర చదవండి లూకా గారు రాసిన సువార్త పదకొండు ముప్పై నాలుగు వచనం చదవండి. పునీత లూకా గారు రాసిన శుభవార్త పదకొండవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము. నీ కన్ను నీ దేహమునకు దీపిక, అది తేటగా ఉన్న ఎడల నీ దేహమంతయు కాంతివంతమయమై ఉండును. నీవు చాలుమా, నీ కన్ను నీ దేహమునకు దీపిక, అది నీవు చూస్తున్న వారందరినీ వెలుగుతో నింపుతూ ఉంది. దయచేసి గమనించుకో, నీవు ఎవరినైతే చూస్తా ఉన్నావో వారందరినీ ఆశీర్వదించే గొప్ప శక్తివు నీవు. అది ఎవరైనా కానివ్వండి, ప్రభు చెప్తాడు, నీ పొరుగు వారిని ప్రేమించండి అంటాడు కదా. నీ పొరుగు వారిని పూర్ణ శక్తితో పూర్ణాత్మతో ప్రేమించండి అంటాడు. ఎవరు నీ పొరుగువాడు? నీ పొరుగువాడు ఎవరు? కష్టంలో ఉండేవారు. సిస్టర్, those those వాళ్ళు మనతో ఉండేవాళ్ళు పొరుగు వాళ్ళు. ఇంకా పొరుగు వాళ్ళు ఎవరు? కష్టాల బాధలో ఉండేవాళ్ళు, అవసరంలో ఉండేవాళ్ళు, మా విరోధంగా ఉండేవాళ్ళు పొరుగు వాళ్ళు. మామూలుగా అయితే మీరు చెప్పాలా, మా ఇంటి పక్క, నా చుట్టుపక్కల, ఆ పక్క ఈ పక్క ఉండేవాళ్ళు పొరుగు వాళ్ళు అని చెప్పేసి. పొరుగు వాళ్ళు అంటే నీవు ఉదయం లేచినప్పటి నుంచి పడుకునేంత వరకు ఎదురయ్యే ప్రతి వ్యక్తి పొరుగువాడే, ప్రతి వ్యక్తి పొరుగువాడే. నువ్వు కూరగాయల మార్కెట్కి వెళ్ళినా వ్యక్తి పొరుగువాడే, నీకు పాలు పోసేవాడు పొరుగువాడే, రోడ్లు ఊడ్చేవాడు పొరుగువాడే, బస్సు డ్రైవర్ పొరుగువాడే, బైకులో పోయేవాడు, స్కూటర్లో పోయేవాడు పొరుగువాడే. నీకు ఎదురయ్యే ప్రతి వ్యక్తి పొరుగువాడే. నీవు నీ కళ్ళతో ప్రార్థన చేసే కళ్ళతో, జపమాలను పట్టుకున్న చేతితో ఎవరినైతే చూస్తా ఉన్నావో ప్రార్థన చేసే కళ్ళతో ఎవరితో చూస్తా ఉన్నావో, రోడ్డు మీద ప్రయాణం అయిపోతున్న వ్యక్తి నువ్వు చూస్తున్నావు కాబట్టి అతను బాగున్నాడు. ఎందుకంటే మరిదల శక్తివు నువ్వు, మరే శక్తివు నువ్వు. నీవు నీ కళ్ళతో చూస్తున్నావు కాబట్టి ఒక యాక్సిడెంట్ కాకుండా నిలువరిస్తా ఉన్న ప్రియమైన సహోదరి సహోదరులారా, నీవు ఎవరినైతే గమనిస్తా ఉన్నావో వారందరూ కూడా నీ చేత ఆశీర్వదించబడతా ఉన్నారు. కాబట్టి దయచేసి మీ విలువ మీరు తెలుసుకొనండి, మీ విలువ మీరు తెలుసుకొనండి. అనవసరమైన విషయాలలో ఇన్వాల్వ్ కాకుండా, వ్యర్థమైన విషయాలలో ఇన్వాల్వ్ కాకుండా, ఉపయోగం లేని పనికిమాలిన విషయాలలో ఇన్వాల్వ్ కాకుండా ఎప్పుడు ఎప్పుడు చాలా హుందాగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ఆ, ఇతర విషయాలు వారి గురించి వీరి గురించి మరొకటి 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 వ్యాపకాలతో కాకుండా ఎక్కువగా మిమ్మల్ని మీరు మరియే శక్తిగా భావించుకుంటూ ప్రార్థనలో బలపడడానికి ప్రయత్నం చేయండి. గుర్తుపెట్టుకో, నీవు దీవిస్తే దీవించబడతారు, నీ చూపుతో ఎవరినైతే ప్రేమిస్తే ఆశీర్వదించబడతారు. అనారోగ్యంలో ఉన్నప్పుడు అనారోగ్యంలో ఉన్నప్పుడు నువ్వు వెళ్ళి పరామర్శిస్తే బాగుపడతాడు. అప్పు సమస్యల్లో ఉన్న వాళ్ళని పోయి ఓదారిస్తే తొలగిపోతాడు. కష్టాల్లో ఉన్న వారు ఇబ్బంది పడుతున్నప్పుడు నువ్వే పరామర్శిస్తే బాగుపడతాడు. ప్రజలు నీ సత్క నీవు చేసే మంచి పనులను చూసి